హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న వచ్చి నెల్లూరు జుడిపి గూడూరు పొట్టేలు పిల్లలండి. మన ఛానల్లో వచ్చేసి మనము ఆల్మోస్ట్ అన్ని 99% అన్నీ మనము నెల్లూరు జుడిపి పిల్లలే పెడతామండి. 1 ఆర్ 2% వేరే వీడియోలు పెడతామంతే. ఇంక మిగిలిన 99% అంతా నెల్లూరు జుడిపినండి. ఇవి వచ్చేసి నెల్లూరు జుడిపి వచ్చి మొత్తం ఇవి మనకి 70 ఉన్నాయండి. 70 ఇప్పుడే వచ్చాయి, ఇవి చూడొచ్చు. ఇవి ఈ 70లో మనకు వచ్చేసి 5 టు 6 మంత్స్ వచ్చేసి మనకు ఒక 30 పిల్లలు ఉన్నాయండి. మళ్ళీ 40 పిల్లలు అనేది వచ్చి 3 టు 4 మంత్స్ పిల్లలండి. మీకు ఒక్కొక్కటి పట్టి చూపిస్తాను కొన్ని, చూడండి ఇవి ఎట్లున్నాయి ఏమి అనేసి. ఫస్ట్ పిల్లలు వీటి గురించి మీకు చూపించి అవి ఎలా ఎన్ని, ఇది ఎన్ని మంత్స్ ఉంది ఎంత సైజ్ వచ్చింది అనేసి చూడండి. ఇది వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లండి, 5 టు 6 మంత్స్ పిల్లండి. ఇది వచ్చి ఇట్లా, ఇది 6 మంత్స్ పిల్ల, 5 టు 6 మంత్స్ పిల్ల చూడొచ్చు. దీని జంప్ కానీ ఎంత ఉంది అనేసి, కలర్ కానీ దాన్ని అంతా ఎట్లుంది అనేసి చూడండి. ఇది మనకి కలర్ కానీ ఎంత బాగుంది అనేసి, కాళ్ళు కానీ చూడొచ్చు.
ఇది
కానీ ఇది వచ్చేసి మనకి పిల్ల లైవ్ వెయిట్ కానీ చూపిస్తాను ఎంత ఉందనేసి.
సరే సరే.
దీని ముఖం మామూలుగా అందరూ ముఖం వచ్చి బ్లాక్ కలర్లో ఉండాలా అనేసి కడతారు, కానీ ఇది వైట్ అండి ఫేస్.
కనబడతా ఉంది బాగా.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి మ్యాక్సిమం 22 నుంచి 25 కేజీలు వస్తుందండి.
మళ్ళా నువ్వు వాయిస్ రికార్డ్ చేసుకుంటావా? ఆహా.
22 నుంచి పైన అంటే అట్లా 30 అట్లే ఉన్నాయి. దాంతో ఒకటి 22 రావచ్చు, ఒకటి 24 రావచ్చు, అట్లా ఒక 25 నుంచి 22 అయితే పక్కా యావరేజ్గానే వస్తాయి 30 పిల్లలు.
దాన్ని ఒకదానే ఎత్తుకుంటావా? అట్లా దాని గురించి చెప్తావమ్మా.
మిగిలినవి వచ్చేసి మనకి 3 టు 4 మంత్స్ పిల్లలండి. ఇవి చూపిస్తాను మీకు పట్టుకొని ఎట్లా ఏమి అనేసి, ఎన్ని ఉన్నాయి అనేసి చూడండి.
జూమ్ బీ మేం చేసేప్పుడు కదా.
అవి మనకి దీంతో 4 మంత్స్ పైన పిల్లలు కానీ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించేదాంతో నా రైట్ హ్యాండ్లో ఉండేది వచ్చేసి అది 5 మంత్స్ పిల్ల అండి. అది కొమ్ము కానీ వచ్చింది చూడండి దానికి, ఇది చూడొచ్చు, చూడు కొమ్ము కానీ.
అవును ఇచ్చేసిన సునీవాడు ఇంకా
ఇవి వచ్చి రెండు బ్లాక్ ఫేస్ అండి. ఇట్లుంటే బ్లాక్ ఫేస్ ఉంటే ఎక్కువ లైక్ చేస్తారు చాలామంది, వైట్ ఫేస్ ఉంటే లైక్ చేయరు. చూడొచ్చు మీరు పిల్లలు ఇవి. మనము చూపించే పిల్లలు కానీ ఎప్పుడు కానీ ఏ వీటికి కానీ కాళ్ళు ఇదే విధంగా ఉంటాయన్నమాట, దృఢంగా సన్నగా ఉండవండి మన నెల్లూరు జుడిపి పిల్లలకి.
కనబడుతుంది, కొమ్ము కనబడుతుంది.
అంటే ఇవి సెలెక్టెడ్ పిల్లలండి, మనము ఏరి కోరే తెస్తాము ఇదే విధంగా. అందుకే మనము చూపించే పిల్లలు ఏమన్నా కానీ కాళ్ళు అనేది అంత దృఢంగా ఉంటాయి, క్వాలిటీ కానీ అట్లే ఉంటాయి. చూడొచ్చు ఎంత ఈడుపు ఉంది, ఎంత జంప్ అనేసి మనం అన్నీ చూసుకోవచ్చు. లింగాలు కానీ కొమ్ము కానీ అది ఎంత వచ్చిందో చూడండి, ఇట్లా ఉంటాయండి. ఇవి వచ్చేసి మనకి ఇట్లా పిల్లలు వచ్చేసి మనకి ఒక 40 దాకా ఉంటాయి, అంటే అవే అని చెప్పలేము.
కిషోర్
ఇది వచ్చేసి పక్కా 3 మంత్స్, ఓన్లీ 3 మంత్స్ పిల్లండి ఇది. దీంతో ఒక ఇట్లా చిన్న పిల్లలు రెండు వచ్చాయి. ఇది 3 మంత్స్ పిల్లను. ఇది కానీ చూడొచ్చు ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేసి.
కిషోర్ చెప్తున్నాడు కదా.
మీకు ఇంకా దీంతో వచ్చి మనకి ఇంకొక కర్రీ పిల్లలు అనేసి చూపిస్తాను మీకు.
కిషోర్ అన్న.
కర్రీ పిల్లలు రెండు చూపిస్తాను. కర్రీ పిల్లలు 3 ఉన్నాయి మొత్తము, కానీ ఆ కర్రీ పిల్ల చిక్కలేదు. మీకు రెడ్ కలర్ పిల్ల కానీ బట్టి చూపిస్తాను. అంటే కొందరు అడుగుతున్నారు అన్న రెడ్వి బ్లాక్ పిల్లలు అవి అదే బ్రీడ్ అనేసి. అవునన్న, అదే బ్రీడు, కానీ కలర్ ఒకటే చేంజ్ అవుతాయి. మీకు అది కానీ రెడ్ చూపిస్తాను ఒకటి పట్టి. ఇది వచ్చేసి మనకి red colour, light biscuit colour అండి ఇవన్నీ. ఇది అది రెండు చూడండి. ఇవి కానీ అదే విధంగా క్వాలిటీ అనేది ఉంటుంది. కాళ్ళు కానీ చూడొచ్చు. నేను చెప్పినాను కదా, అన్నిటికీ మనం నెల్లూరు జుడిపి అనేదానికి ఇదే దృఢంగా ఉంటాయి. అన్నిటికీ అంటే అన్నిటికీ ఉండవు, మనం సెలెక్ట్ చేసి తీసుకొచ్చుకోవాలండి. చూడొచ్చు అన్నిటికీ కానీ ఇది అంటే ఇది కొద్దిగా కలర్ చేంజ్ ఉంటుందన్నమాట. అంటే ఒక్కోటి ఉంటాయి అట్లా, బ్లాక్ ఒకటి రెడ్ ఒకటి అట్లా వస్తూ ఉంటాయి. ఇది కానీ మనకి 20నే వస్తుంది, 20 అబోనే కానీ 20 బిలో రాదు కేజీస్. కానీ మీకు ఇది కొంచెం చిన్నగా కనబడుతూ ఉండొచ్చు ఆ పిల్లలు, కానీ పెద్దవే అండి పిల్లలు. చూడొచ్చు, ఇవి అన్నీ మేత బాగా మేసేవి అండి. ఇవి అన్నీ బాగా యాక్టివ్గా ఉండేవి. చూడొచ్చు మేత కానీ మేసేది మీరు. వీటికి మనకి జర్నీలో మేత ఉండదు కాబట్టి మేత బాగా మేస్తున్నాయి.
నువ్వు రా చెప్తా.
అంటే ఏదన్నా కానీ జబ్బు ఉంటే కానీ మనము వీటిలో పెట్టమండి, ఎత్తేస్తాం, అట్లా ఏముండదు, ప్రాబ్లం ఏముండదు.
నువ్వు నాకు తీస్తే చాలరా.
చూడొచ్చు ఎంత క్లారిటీగా ఉన్నాయి అనేసి పిల్లలు అన్నీ ఇదే విధంగా ఉన్నాయి.
ఆ పక్క నుంచి అట్లా తోలుకొచ్చి 6:30 ఇచ్చా. ఒక నుంచి తోలుకొచ్చి.
మనకి ఎవరికన్నా కానీ కావాలంటే మనకి ఇక్కడ ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు, అన్న ఎట్లా ఏమనేసి అన్న.
పద ఆడికే తోలుకోపోతాను. ఏదో మన పిల్లలు ఒకటి పట్టుకోరబ్బా.
మీరు ఎవరన్నా కానీ ఇక్కడికి వచ్చి చూసి మనము సెలెక్ట్ చేసుకునేది చాలా బెటర్ అన్న.
అది డబ్బులు ఏదన్నా పెడతా.
మీరు రూపాయి ఇస్తారో ఇయ్యరో అది వేరే విషయము.
కాదు కాదు నా స్వామి, కాదు.
ఇక్కడికి వచ్చి పిల్లలు చూసి రేట్ తెంచుకుంటే చాలా బాగుంటుంది. ఎవరన్నా కానీ నువ్వు ఫోన్లోనే వ్యాపారం చేయాలంటే కుదరదన్న. నేను ఇక్కడ మీకు చెప్పిన రేట్కి చెప్పేసి మీరు రేట్ ఫిక్స్ చేసేస్తే మీరు ఇక్కడికి వచ్చినాక చూసి నాకు ఇది రేట్ ఎక్కువ అనిపిస్తుంది తక్కువ అనిపిస్తుంది అనేది అలాంటివి అంటే బాగుండవు.
ఏందా? అయ్యో నీకు ఫోన్ చేద్దాం అనుకుంటే మళ్ళీ వచ్చేసి ఆడన్నా పదం రానా బీట్లో బాగా వీడియో సరే.
ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చి చూసి అన్ని లక్షలు పోసి కొంటారు. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి చూసి తీస్తేనే బాగుంటుంది. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ కాంటాక్ట్ కాల్ చేయండి.